78లో క్లీన్ చేయించారు సార్ దీన్ని. 78లో మా ఫాదర్ని పిలిపించి కట్టించి అది దత్తగిరి సూర్యనాయుడు, ఇది చిన్న కోనేరు, ఇది అప్పుడు స్వచ్ఛందంగా ఎవరైనా రూపాయి ఊరికి ఆడవాళ్ళ గాజులు దొరికిస్తాను పైన.
అంతే కాదు, ఇప్పుడు అదే అనుకోండి.
అట్లా కాదు, అప్పుడు జరిగింది, ఇప్పుడు మళ్ళీ మోసం.
అంతే అంతే. మీ అందరి ఆధ్వర్యంలో
అట్లా మొత్తం బాగుంది. ఈడ మోటార్లు వేసుకొని అక్కడ మోటార్లు వేసుకొని నీళ్ళు కూడా కట్టుకుంటున్నారు పెద్ద, మేము కూడా కట్టుకుంటున్నాము. ఇప్పుడు నీళ్ళు లేక ఇంకా మామూలు పైరు వేసుకుంటున్నాం మేము.
ఓకే.
చాలా ఈ చెట్టు పూర్వం నుంచి ఉంది మళ్ళా.
అక్కడ నీట్గానే ఉన్నాయి సార్. నువ్వు చేస్తున్నావా అన్న? ठीक है సార్.
ఇవి పోతాయి, అన్ని చేపలు పోతాయి, ఏముండవు.
స్థలం ఉంది.
ఉన్నాయన పై వరకు
దాన్ని వీక్కోకుండా ఊరికి మనుషులు కొట్టుకోవటం చేసి దాన్ని ఫుల్ చేస్తే అర్థమవుతుంది.
చుట్టూరి వీకాలా.
ఈడ జేసీ పెట్టి పోసాం అనుకో, అయితే బయట పడుతుంది. అప్పుడు
ఇక్కడ గోడ కట్టిందా?
ఇది కూడా దాంతో జేసీ గ్రూప్లో పెట్టండి సార్ అన్ని వీడియోలు.
మనుషులతోనే
లోపల ఏముండవు.
జేసీబీ దగ్గర చేద్దాము. మళ్ళీ మనుషులు అంతేనా?
చుట్టూరు జేసీబీతో చేయించి తర్వాత కింది
అంతా
జేసీబీతో వీలైనంత వరకు చేయొచ్చు.
అదేనా?
తర్వాత మళ్ళీ ఏమైనా మాన్యువల్ బొగ్గబాయిలో నుంచి
అంటే అప్పట్లో ఈ బోర్లు లేనప్పుడు మనకు అండర్ గ్రౌండ్ వాటర్ తగ్గే లోపల దీనిలో నీళ్ళు లేకుండా అయిపోయినాయి.
అది అది కథ మెయిన్.
అంతే.
అది
లేకుంటే ఆ వంక మనం వచ్చే వంక కంటిన్యూ ఎండాకాలం కూడా
కంటిన్యూ
అవును.
పారేది.
ఎప్పుడైనా వాతానేది
అంటే ఇక్కడే కాదు, మన ప్రతి ఒక్క ఊర్లో అప్పుడు పారేది.
పారేటి.
అక్కడ కైప కూడా
అంతే. పోదాం పోదాం.
ఇక్కడ మెట్లు కనపడుతున్నాయి ఏదో ఆ చెట్లు ఇంకా నాకు తెలిసి.
ఇది స్పీడ్ కాదు, చిన్న కొనే స్పీడ్ కాదు, తక్కువ. జేసీబీ అంత క్లీన్ చేసి రామా మీరు కూడా రండి, రండి అమ్మా రండి, ఏం లేదురా,
అమ్మా మీరు రండి, రాబుజ్జి.
ఏం కాదు, ఒక రోజు ఏదో కష్టపడండి మీరు.
అందరూ మీ ఇళ్ళ కాడ కూడా కష్టపడతామంతా.
రోజు
రండి ముందు వెనక్కి రండి.
శ్రమదానం కింద మీ ఇళ్ళ దగ్గర కూడా మొత్తం కష్టపడతాం, అందరం కష్టపడాల్సిందే.
ఈరోజు ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాల్సింది రామరాజు.
ఏమమ్మా, అందరూ ఉండాలి.
సార్ ఉండమంటే రామరాజుకి ఇస్తాం
గండలో కొడతారు మళ్ళీ ప్రతి ఇంటికి చెప్తాను.
సార్.
సార్ ఫోటో తీయండి సార్.
ఈ ఫోటో.
నా నంబర్ పంపి రామరాజుకి ఇచ్చి పేరు ఇది ఫోటో కొట్టు సార్.
మళ్ళీ మీరంతా పిల్లలు ఇంటికి కూర్చోబెట్టినారు కదా.
మీరేం చదువుకున్నారమ్మా? డిగ్రీ అయింది. మరి చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలను మనం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఉందంటారా లేదంటారా? మరి ఈ కార్యక్రమాన్ని రేపు 13వ తారీఖు ఆదివారం రోజు మీ గ్రామంలో ప్రతి ఇంటి నుంచి ఒకరు పరుగు, పలుగు, పాల, పికాసి, గంప తెచ్చి ప్రతి ఒక్కరూ సహాయం చేయాలి. ఖచ్చితంగా మీ వంతు బాధ్యతగా మీ గ్రామంలో అందరినీ ఒకరికొకరు తోడు చేసుకుంటే మన గ్రామం చరిత్రాత్మకమైనటువంటి కట్టడాలు ఇవి. మనం పలానా ఊరు అంటే పేరు సోమల అంటారు, పేరు సోమలో లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంది కదా అంటారు. మరి దాన్ని ఇలాగ బాగు చేసుకున్నాం కదా, మీకు కూడా ఆ గౌరవం వస్తుంది కదా. కాబట్టి ఆ పని చేయాలి.
కొద్దిగా సార్ మీరు అయ్యేది ఇస్తాడు.
ఐదు ఇస్తారు మీరు ఇక్కడ.
ఫోటో తీయాలా? నడుస్తాను. దాన్ని కింద నొక్కేస్తే
దాన్ని సార్.
ఫోటో పెడితే పంపించాడు.